అందరికీ సమస్ నమస్కారం. నా పేరు సత్యరాజ్ స్వామి, నాది రాజోలు. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను న్యాయవాదిగా ఉంటూ రాజోల్లోనే చదువుకున్నాను, రాజోల్లోనే వచ్చాను. మీ అందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా నేను రాబోయే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుండి ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో ఉన్నాను. నేను ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, అసలు పట్టభద్రులు అనేది పెట్టిందే ఒక శాసనమండలిలో ఒక వ్యక్తి ఏ విధంగా ఉండాలి, ఏ విధమైన చట్టాలకు ప్రభుత్వానికి ముఖ్య సలహాదారులుగా ఉండాలి అనే విషయం మీద ఈ శాసనమండలి అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గత కొంతకాలం నుండి ఎన్నికైన, గతంలో ఎన్నికైన ఏ శాసనమండలి సభ్యుడు కూడా పట్టభద్రుల నియోజకవర్గం నుంచి వెళ్ళి వారికి చేసింది కానీ వారి సమస్యల మీద కానీ చెప్పిందంటూ ఎప్పుడు కూడా ఏమీ లేదు. అదేవిధంగా ఎన్నో పట్టభద్రుల సమస్యలు, ఒక జాబ్ క్యాలెండర్ రాకపోతే ఒక నెగ్గిన ఒక ఎమ్మెల్సీ ఎప్పుడు కూడా జాబ్ క్యాలెండర్ రావాలని శాసనమండలిలో ధర్నా చేసింది లేదు. కనీసం ఒక రికమెండేషన్ కానీ ఒక చైర్మన్ శాసనమండలి చైర్మన్కి ఇచ్చింది కూడా లేదు. అదేవిధంగా ఉద్యోగ సమస్యల మీద పోరాడినప్పుడు కూడా స్పందించింది కూడా ఏ శాసనమండలి వ్యక్తి కూడా, ఈ ఎమ్మెల్సీ నుంచి నెగ్గిన వ్యక్తి కూడా ఎవరూ కూడా లేరు. వాళ్ళు ప్రభుత్వం శాసన మండలి అనేది ఏర్పరిచింది కేవలం ఒక పట్టభద్రులకి ఉన్న సమస్యల మీద చర్చించడానికి. అలాగే పట్టభద్రుల నుంచి కాకుండా టీచర్స్ నుంచి కూడా ఎమ్మెల్సీ కూడా పెట్టారు. ఎందుకంటే రాజకీయంలో రాజకీయంలో చట్టాల్లో ఏర్పడే ఏర్పాటు చేసే బిల్లులకు సంబంధించి ఏమేం చేయాలి, ఏ విధంగా చేయాలి అనే దానికి ముఖ్య సలహాదారుడుగా పట్టభద్రుడు అనేవాడు ఉంటాడనే ఉద్దేశంతో, అదేవిధంగా పట్టభద్రులతో ఎంతో అనుభవం కలిగి ఎంతో ఉన్న టీచర్సు అనేవారు పాత్ర వహిస్తారు. అలాగే పట్టభద్రుల సమస్యలు తెలిసిన పట్టభద్రులు ఉంటేనే బాగుంటుంది అనే ఉద్దేశంతో శాసనమండలి అనేది ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం జరిగింది. కానీ ఏర్పాటు చేసిన కారణానికి విభిన్నంగా ఇంతవరకు నెగ్గిన ప్రతి శాసనమండలి వ్యక్తి కూడా ప్రవర్తించారు తప్ప ఏ వ్యక్తి కూడా శాసనమండలిలో పట్టభద్రుల సమస్యల మీద కానీ అటు ఉద్యోగస్తుల సమస్యల మీద కానీ పూర్తిగా స్పందించింది ఎక్కడా కూడా లేదు. ఎందుకంటే మేము స్పందించకపోవడం కూడా కారణం ఒకటే. ఇందులో ఇందులో మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే ఈ పట్టభద్రులుగా నియోజకవర్గం నుంచి ఎన్నికైన ప్రతి వ్యక్తి కూడా ఒక యూనియన్ సపోర్ట్ చేయడము, దాని మీద ఆ యూనియన్ యొక్క సమస్యల మీద చర్చించడం జరుగుతుంది తప్ప ప్రజా సమస్యలు అదేవిధంగా పట్టభద్రుల సమస్యల గురించి చర్చించే అవకాశం కూడా ఎక్కడా ఉండట్లేదు. అదేవిధంగా పట్టభద్రుల నుంచి ఎన్నికైన ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక పార్టీ వర్గానికి, పార్టీకో ఒక వర్గానికో చెందిన వ్యక్తి అవ్వడం వల్ల కూడా అతనికి స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండకపోవడంతో ఈ యొక్క సమస్య అనేది బాగా ఎక్కువగా ఉత్పన్నమవుతుంది చట్టసభల్లోనూ. శాసనమండలిలో వ్యక్తి మాట్లాడాలంటే స్వతంత్రంగా వ్యవహరించే వ్యక్తి ఉంటే బాగుంటుంది. నేను అంచేది ఒక సామాన్యుడిగా, ఒక వ్యక్తిగా, ఒక సాధారణ కుటుంబంలో పుట్టిన నేను ఈ యొక్క ఉన్నత విద్య చదువుకున్నాను, ఎంబీఏ కూడా చేశాను నేను. నాకు న్యాయ సమస్యల మీద అదేవిధంగా ఈ యొక్క పట్టభద్రుల సమస్యల మీద చాలా అవగాహన ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా పట్టభద్రులకు ఉన్న సమస్యలు నేను పరిష్కరించగలనని చెప్పి వాటికి నేను నిరంతరం కృషి చేస్తానని చెప్పి అనే ధైర్యంతో నేను ముందుకు వచ్చాను. అంతేకాకుండా పట్టభద్రుడు అనేవాడు విజ్ఞతతో ఓటేస్తాడు. ఎందుకంటే వైజాగ్లో నువ్వు పట్టభద్రులు అనేది చూసాం. వైజాగ్లో పట్టభద్రుల ఎమ్మెల్సీలో ఒక పార్టీకి చెందిన వ్యక్తి ఒక వ్యక్తి నెగ్గారు. అదేవిధంగా ఇంకో దానికి చెందిన వ్యక్తి ఏంటంటే టీచర్స్ నుంచి నెగ్గిన వ్యక్తి అయితే ఒకలా నెగ్గడం జరిగింది. పట్టభద్రులు ఎప్పుడు కూడా విజ్ఞతతోటి ఉంటారు కాబట్టి నా గెలుపుకు కూడా మెయిన్ ఆశయం అదే. పట్టభద్రులు అనేవాళ్ళు ఖచ్చితంగా ఓటు అనేది వేయడానికి ఖచ్చితంగా ఒక విజ్ఞతతోటి, ఒక వివేకంతో అతను పడిన కష్టాన్ని ఈ సాటి పట్టభద్రులు గుర్తిస్తాడు అనే ఉద్దేశంతో మా ఉంటాడు, ఖచ్చితంగా ఓటేస్తాడు. నేను గ్యారంటీగా కూడా గెలవగలను. ప్రస్తుతం నాదే ఉన్న దాంట్లో చూస్తే నా యొక్క ప్రచారమే కొంచెం బాగుంది అన్నిటికన్నా కూడా. మెయిన్ ఇంకో కూడా ఇంకోటి కూడా చెప్పేది ఏంటంటే ఈ పట్టభద్రుల సమస్యలకు సంబంధించి ఈ రాజకీయ ప్రక్షాళన జరిగితేనే రాజకీయ శాసనమండలిలో పట్టభద్రుల సమస్యలు కనుక ఖచ్చితంగా పరిష్కరించడానికి ఒక శాసన మండలిలో మాట్లాడగలిగే వ్యక్తి ఉంటేనే, నిరంతరం కృషి చేయగలిగే వ్యక్తి ఉంటే, స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే వ్యక్తి ఉంటేనే పట్టభద్రుల సమస్యలు అనేవి ఖచ్చితంగా పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. ఈ ఫ్రీ పథకాలను ఇంకో పథకాలను ఇవ్వడం ఉన్నా కూడా ఈ పట్టభద్రుల సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలనే దాని మీద కూడా రాజకీయాలు కొంచెం మార్పు తెచ్చుకోవాలి. నేను కూడా సామాన్యంగా ఒక స్వతంత్రుడిగానే నేను ఎదురుకు వస్తున్నాను కాబట్టి నేను ఏ పార్టీకో లేకపోతే ఇంకో దానికో అయితే నేను పార్టీ యొక్క నిర్ణయాలు కట్టుబడి పనిచేయాల్సి వస్తుంది. మీరు కూడా పట్టభద్రులని మీరంతా కూడా ఒకసారి గుర్తించండి. పట్టభద్రులు అంటే ఇంట్లో ఒక స్వతంత్ర వ్యక్తి ఏ విధంగా నిర్ణయాలు తీసుకోగలరు ఇంటి పెద్ద ఒక కుటుంబంలో, అదేవిధంగా నేను పట్టభద్రులందరికీ కూడా పెద్ద కింద వ్యవహరిస్తూ నేను స్వతంత్ర నిర్ణయాలు తీసుకుని ఏ సమస్య ఉన్నా సరే ఇప్పుడే కాదు నేను అనేది భవిష్యత్తులో కూడా పట్టభద్రులనే కాదు ఏ వరకు సమస్యలు ఉన్నా కూడా నేను నెగ్గినా నెగ్గకపోయినా కూడా నేను ముందు నడిపిస్తానని చెప్పి వారందరికీ కూడా అందుబాటులో ఉంటానని చెప్పి నేను ఈ యొక్క ఇంటర్వ్యూ ముఖంగా నేను తెలుపుతున్నాను. నెక్స్ట్ ఇంకోటి కూడా నేను చెప్పేది అంటే నేను స్వతంత్ర వ్యక్తిగానే పార్టీకి కాకుండా స్వతంత్ర వ్యక్తిగా అభ్యర్థిగా కూడా వెళ్తున్నాను కాబట్టి నేను సొంతంగా నేను ఏ నిర్ణయం తీసుకుంటానో అనే దాని మీద ఉంటుంది తప్ప ఒక పార్టీకి లోపడో లేకపోతే ఒక వ్యక్తికి లోపడో నేను ఎట్టి పరిస్థితుల్లో పనిచేయనని కూడా మీకు చెప్తున్నాను. మీ యొక్క సమస్యలన్నీ కూడా నేను ఒక నిరుద్యోగినే, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో పనిచేసుకున్న వ్యక్తిని కాబట్టి నేను కూడా నిరుద్యోగి కింద వస్తాను. ఎన్నో ఉద్యోగాలు చూశాను, సకాలంలో జాబ్ క్యాలెండర్ లేక గత ప్రభుత్వంలో జరిగిన దాని మీద ఏ శాసనమండలి సభ్యులు కూడా ఎక్కడ కూడా స్పందించలేదు. కనీసం ఒక శాసనమండలిలో అయ్యో పలానా జాబ్ క్యాలెండర్ ఇన్ టైంలో రాలేదు, ఇలా జరుగుతుంది, పట్టభద్రులకు అన్యాయం అవుతుంది, ఏజ్ పోతుంది. మెయిన్ పట్టభద్రులు అంటే ఏంటి, వారి నిరుద్యోగ సమస్య ఎందుకు ఉంటుంది, ఆ ఏజ్ ఫ్యాక్టర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఏజ్ ఫ్యాక్టర్ పోకుండానే జాబ్ క్యాలెండర్ వస్తేనే ఏ పట్టభద్రులకైనా మనం న్యాయం చేయగలిగిన వాళ్ళు అవుతాం. అదే ఇంక ఉద్యోగ సమస్యలు ఉన్నాయి. ఉద్యోగ సమస్యల మీద ఏంటంటే సిపిఎస్ అనేది ఉంది. సిపిఎస్ అనే దాన్ని రద్దు కోసం ఖచ్చితంగా కృషి చేస్తానని ఈ సభాముఖంగా మీ అందరూ కూడా నేను హామీ ఇస్తున్నాను. రెండోది కూడా ఏంటంటే మహిళా ఉద్యోగులు ఉన్నారు కొంతమంది. మహిళా ఉద్యోగులకి కొన్ని ముఖ్యమైన దినాలు ఉంటాయి. ఆ దినాల్లో కొంతమంది కష్టపడుతూ ఉంటారు. వాళ్ళకి నేను ఖచ్చితంగా కూడా సెలవు కోసం ఖచ్చితంగా నేను పోరాటం కూడా ఒక బిల్లు పెట్టడం కూడా ట్రై చేస్తాను. ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే డాక్టర్లు ఉన్నారు. ఇప్పుడు డాక్టర్ల సమస్య ఏంటంటే వైద్యం చేసేవాడు ఏ డాక్టర్ అయినా సరే వాడు పేషెంట్ని చంపేద్దామనో ఇంకో దాని కింద ఎప్పుడు కూడా అనుకోరు. అది భగవంతుడు ఎంతవరకు ఉంటే అంతవరకు జరుగుతుంది కాబట్టి అలాంటిది ఆ డాక్టర్ల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. దాని మీద బిల్లు పెట్టారు. బట్ ఏంటంటే ఆ బిల్లు అనేది అమల్లోకి వచ్చేసరికి అది ఎక్కడ కూడా పటిష్టమైన చర్యలు తీసుకోవట్లేదు. ఆ బిల్లు యొక్క పటిష్టతకి, చట్టబద్ధతకి, డాక్టర్ల యొక్క పటి భద్రతకి కూడా నేను చర్యలు తీసుకుంటాను. ఇక గత నేను ఒక న్యాయవాదిని అయి ఉండడం వల్ల, నేను న్యాయవాదిగా ఉండడం వల్ల ప్రస్తుత కాలంలో న్యాయవాదుల యొక్క పరిస్థితి అత్యంత అత్యంత అధ్వానంగా ఉంది. వారి మీద దాడులు జరుగుతున్నాయి, చాలా దారుణంగా జరుగుతున్నాయి. చట్టం అనేది చేయమని చెప్పి ప్రతి న్యాయవాది పోరాడుతున్నాడు. కానీ ఏ న్యాయం ఎప్పుడు కూడా ఇంతవరకు ప్రభుత్వం అనేది చట్టం అనేది ఇంతవరకు తీసుకురావట్లేదు. ఒక సంస్కార సంఘంలో చట్టానికి భద్రత కల్పించే న్యాయవాదికే తను తను రక్షించుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో న్యాయవాదుల మీద దాడులు జరిగితే ఇంతకాలం శిక్ష ఉంటుంది, ఈ విధంగా ఉంటుందని చెప్పి ఒక చట్టాన్ని, న్యాయవాదుల రక్షణ చట్టానికి నేను పరిపూర్ణంగా ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా నేను కృషి చేస్తాను. ఈ యొక్క ఎమ్మెల్సీ కింద కాకపోయినా, ఎమ్మెల్సీ కింద అవ్వకపోయినా కూడా న్యాయవాదుల పరిరక్షణ కోసం, ఎందుకంటే అది నా కులం, న్యాయవాది కులం నాది. నేను న్యాయవాదులు వెంట ఉండాలి, న్యాయవాదులతోనే ఉంటాను ఖచ్చితంగా. అదేవిధంగా న్యాయ వ్యవస్థ గురించి నాకు తెలుసు కాబట్టి మిగతా వ్యవహారాల్లో న్యాయమైన సమస్యలు ఏ వ్యక్తికి వచ్చినా కూడా నేను పరిష్కరించడానికి నేను ఖచ్చితంగా కృషి చేస్తానని, నన్ను గెలిపించమని మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను మీరంతా కూడా ఖచ్చితంగా మీరు పట్టభద్రులను విజ్ఞతతో ఓటేయండి, వివేకంతో ఓటేయండి. పార్టీలకు ఓటమికో లేదా పార్టీ అభిమానంతో ఓటేయద్దు. ఖచ్చితంగా నేను ఇండిపెండెంట్ స్వతంత్రుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారని, మీ జీవితం మీకు ఎంత స్వతంత్రం ఉంటుందో నన్ను గెలిపిస్తే కూడా మీ అందరికీ కూడా ఖచ్చితంగా అంతే స్వతంత్రం ఉంటుంది. మీ అందరి మీద మీకున్న స్వతంత్రం మీద ఎంత ఉంటుందో మీకు మీ కింద నేను ఒక ఒక నాయకుడి కింద కాకుండా బానిస కింద పనిచేస్తానని, నేను అల్లవెల్ల అందరికీ అందుబాటులో ఉంటానని మరొక్కసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరూ కూడా మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటును నాకు వేసి మీ అందరూ కూడా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి శాసనమండలికి నన్ను కో పంపించవలసిందిగా మీ అందరికీ కూడా మరొక్కసారి కోరుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.